పంచాక్షరీ మంత్ర జపంతో vaikunta ekadasi అని పిలువబడే ఏకాదశి మహిమ గురించి తెలుసుకుందాం. ఏకాదశులు మొత్తం 24 ఉన్నాయి. చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు 12 మాసాలు. ఈ 12 మాసాల్లో వచ్చే శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి అనగా 12 ఏళ్ళు 24 ఏకాదశులు, మరియు అధిక మాసంలో వచ్చే 2 ఏకాదశులు కలిపి 26 ఏకాదశుల యొక్క మహిమను సంపూర్ణముగా పద్మపురాణంలో వేదవ్యాసుల వారు అందించారు. ఇది కాక మరికొన్ని ఏకాదశుల యొక్క మాహాత్మ్యాలకి తెలియజేసే కథలు నారద పురాణంలో, విష్ణు పురాణంలో, బ్రహ్మ వైవర్త పురాణంలో వీటన్నిటిలో కూడా ఉన్నాయి. వీటన్నిటినీ క్రోడీకరించుకుని ముందుగా vaikunta ekadasi గురించి తెలుసుకుందాం. ఈ vaikunta ekadasi ఈ మాసంలో వస్తుంది అని చాంద్రమానం ప్రకారం చెప్పలేం. మనది చాంద్రమానం అనగా చంద్రుడు పూర్ణిమ నాడు ఏ తిథిలో ఉంటే ఆ తిథిని బట్టి ఏర్పడినటువంటి మానం. ఉదాహరణకి పూర్ణచంద్రుడు అనగా పూర్ణిమ నాటి చంద్రుడు చిత్ర అనే నక్షత్రంలో ప్రవేశిస్తే ఆ మాసమునకు చైత్రం అని పేరు. పూర్ణిమ నాటి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ప్రవేశిస్తే దానికి వైశాఖము అని పేరు. జ్యేష్ఠ నక్షత్రంలో పూర్ణిమ నాటి చంద్రుడు ప్రవేశిస్తే, అంటే పూర్ణిమ నాడు జ్యేష్ఠం ఉంటే తగులు మిగులు కొంచెం పక్కన పెట్టి మొత్తం మీద జ్యేష్ఠ నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే దానికి జ్యేష్ఠమాసం అని పేరు అన్నమాట. పూర్వాషాఢ లేక ఉత్తరాషాఢ అనే ఈ రెండు నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా పూర్ణిమ నాడు ఉంటే అది ఆషాఢమాసం. శ్రవణం అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది శ్రావణ మాసం. పూర్వభద్ర లేక ఉత్తరాభద్ర ఈ రెండు నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా పూర్ణిమ నాడు ఉంటే దానికి భాద్రపదము అని పేరు. అశ్విని నక్షత్రం దానికే అశ్వయుక్ అని కూడా పేరు. అశ్వయుక్ లేక అశ్విని అని పేరు కలిగిన నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది ఆశ్వయుజ మాసం. కృత్తిక అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే కార్తీకం. అందుకే కార్తీకం అనకూడదు, ఎందుకంటే కృత్తికలో తీకి దీర్ఘం లేదు కదా, కృత్తీక కాదు కదా, కృత్తిక కదా, అందుకని అభివృద్ధి అయితే కార్తీక మాసం అవుతుంది. మృగశీర్ష అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అప్పుడది మార్గశీర్షం అవుతుంది. పుష్యమి నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే పుష్యమాసం అవుతుంది. పూర్వ ఫల్గుని లేక ఉత్తర ఫల్గుని, పూర్వ ఫల్గునినే పుబ్బ అంటారు, ఉత్తర ఫల్గుని వ్యవహారంలో ఉత్తరాన్ని కూడా పిలుస్తారు. ఈ ఫల్గుని నక్షత్రాల్లో ఏదైనా పూర్వ ఫల్గుని లేక ఉత్తర ఫల్గుని ఈ రెండింటిలో ఏదైనా పూర్ణిమ నాడు ఉంటే దానికి ఫాల్గుణ మాసం అని పేరు. ఇలా 12 మాసములు చాంద్రమానం ప్రకారం మనకు ఏర్పడ్డాయి. ఇది తెలుగు వాళ్ళ యొక్క పంచాంగ విధానం. అదే తమిళులైతే సౌరమానము అని ఒక మానం పెట్టుకున్నారు. అనగా సూర్యుడు రాసులలో ప్రవేశిస్తే వారికి మాసాలు ఏర్పడతాయి.
అనగా మేషరాశిలో సూర్యుడు ప్రవేశిస్తే అప్పుడు అది మేషమాసం అవుతుంది వాళ్ళకి. అలాగే కుంభరాశిలో ప్రవేశిస్తే కుంభమాసం, మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే దానికి మకర మాసం అని పేరు. అదే మకర సంక్రాంతి అని మనం పిలుస్తున్నామే, ఆ మాసం అలా వచ్చిందనమాట. ధనుస్సు అనే రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే అది ధనుర్మాసం అయ్యింది. మనమేమో చాంద్రమానం అవ్వటం వల్ల వరుసగా చైత్రం మొదలుకొని ఫాల్గుణం ఉంటే వారికి మేషం మొదలుకొని మీనం వరకు 12 రాసులే 12 మాసాలు అయ్యాయి. ఇందులో ధనుర్మాసం అనేది ఒక గొప్ప మాసం, చాలా అద్భుతమైన మాసం. ఈ మాసం దేవతలని పొందించే మాసం. సూర్యభగవానుడు ధనురాశిలో ప్రవేశించటం వల్ల ఏర్పడినటువంటి గొప్ప మాసం ఇది. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్లపక్ష ఏకాదశికి vaikunta ekadasi పేరు. అందుకే vaikunta ekadasi మన తెలుగు వాళ్ళ మానం ప్రకారంగా ఎప్పుడూ మార్గశిరంలోనూ రాదు, పుష్యంలోనూ రాదు. ఖచ్చితంగా ఈ మాసంలో వస్తుందని తెలుగు వాళ్ళ పంచాంగం ప్రకారం చెప్పలేము. ఉదాహరణకి ఒక్కొక్క సంవత్సరం పుష్యమాసంలో వచ్చే ఏకాదశి vaikunta ekadasi అవుతుంది. అదే ఒక్కొక్కసారి మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి కూడా vaikunta ekadasi అవుతుంది. కారణం ధనుర్మాసాన్ని బట్టి దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం వస్తున్నటువంటి కాలంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి పవిత్రమైన ఏకాదశిని vaikunta ekadasi అంటారు. అనగా శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ఈ రోజే మొట్టమొదట భూలోకంలోకి అడుగుపెట్టి ఈ మానవులందరికీ దర్శనమిచ్చి వీళ్ళని అనుగ్రహిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూలోకానికి రావడానికి మూలకారకమైన తిథి గనక దీన్ని vaikunta ekadashi అంటారు. వృద్ధి సంధి ప్రకారంగా 3 కోట్ల దేవతలు ఈరోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు. 3 కోట్ల దేవతల చేత ఆరాధింపబడేటటువంటి ఏకాదశి గనక దీనిని ఏమన్నారు? ముక్కోటి ఏకాదశి అన్నారు. 3 కోటి ముక్కోటి అవుతుంది.